బీసీలలో దాదాపు ఎన్ని కులాలు బీసీలలో చాలా ఉన్నాయి అన్న ఎగ్జాంపుల్ అంటే వన్ ట్వంటీ వరకు కులాలు ఉన్నాయి కులాలు సో అంటే చాలా మట్టు కూడా అంటే అందరూ అందరు లు ఉన్నారు అంటే బ్యాక్వర్డ్ వేల సంఖ్యలో అంటే వాళ్ళకి ఒక అవగాహన లేదు అంటే ఈ రిజర్వేషన్ వల్ల వాళ్ళ ప్రయోజనాలు ఎట్లా పెంపొందుతాయి ఎట్లాంటి ఫ్యూచర్ ఉంటది ఎట్లా ఎట్లాంటి లైఫ్ లీడ్ చేస్తాం అనేది చాలా మందికి కూడా తెలియదు అంటే అట్లాంటి వాళ్ళకి అంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అయితే ముందుగా పొందే ప్రయోజనాలు ఏంటి దాని వల్ల లాభాలు ఎలా ఉంటాయి అదే అన్న ఇప్పుడు మేము మా తెలంగాణ బీసీ సంఘం తరపున మా జాతీయ అధ్యక్షులు జాదల శ్రీనివాస్ గౌడ్ గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కులగణన చేపట్టిందో ఆ రోజు ఆయన అలంపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు దీనికోసమే బీసీల చైతన్య యాత్ర అంటే బీసీల లను చైతన్య పరచాలి ఈ రిజర్వేషన్స్ అంటే ఏంటి అనే దానిపైన ఆల్రెడీ ఆదిలాబాద్ నుండి అలంపూర్ వరకు ఆయన పర్యటన చేయడం జరిగింది చేసి వివరించారు ఈ కులగణన మనం ఎందుకు పాల్గొనాలి బీసీలు ఒకవేళ పాల్గొంటే వచ్చే ఫలితాలు ఏంటి ఇప్పుడు ఇంకోటి కూడా వచ్చినాయి లో పేదలకి రిజర్వేషన్స్ అన్నిటి వచ్చినాయి దాని వల్ల మనకి ఏం ఇబ్బంది కలుగుతుంది నష్టం ఉందా మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకు అమలు అయితే లేదు అమలు కావాలంటే మనం ఏం చేయాలనే విషయాల మీద మా జాదుల శ్రీనివాస్ కూడా స్పష్టంగా ప్రతి దగ్గర పర్యటన చేసి చెప్పడం జరిగింది ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ వల్ల బీసీలలో మార్పులు కాదు బ్రహ్మాండం ఒక అద్భుతాలే జరుగుతాయని చెప్పొచ్చు ఎందుకంటే ఈ రిజర్వేషన్స్ లేకపోవడం వల్లనే ఎందుకంటే కులాలు ఎక్కువ ఉన్నాయి చాలా కులాలు నంబర్ ఆఫ్ కులాలు ఎన్నో ఎన్నో క్యాస్ట్లు ఉన్నాయి కాబట్టి ఈ క్యాస్ట్ కి తగ్గట్టు కనుక రిజర్వేషన్స్ ఉంటే బీసీలు అన్ని రంగాల్లో రాజకీయంగా విద్యా పరంగా ఉద్యోగ పరంగా ముందుకెళ్లే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ బిల్లు ని చట్టబద్దంగా ఆమోదించాలని చెప్పేసి మేము కోరుతున్నాం